శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు మనకు దేవి నవరాత్రులు అనేవి ప్రారంభమయ్యాయి. ఇక ఈ నవరాత్రుల తర్వాత నుండి కూడా మనకు దసరా పండుగ రాబోతుంది. ఇక రాశి చక్రంలోని ఈ మూడు రాసుల జాతకులకైతే ఈ దేవి నవరాత్రుల తర్వాత దసరా పర్వదినం నుండి వీరు ఖచ్చితంగా లక్ష్మీ కుబేర్లు అవటం ఖాయమని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఎందుకు అంటే గనక ఈ దేవీ నవరాత్రుల తర్వాత గోచారంలో విశేషంగా అతి ముఖ్యమైన రెండు గ్రహాల కలయిక అనేది మొదలవబోతుంది. ముఖ్యంగా బుధగ్రహము శుక్రుని యొక్క స్వస్థానమైన సొంత రాశి అయిన తులారాశిలోకి ఈ అక్టోబర్ మూడవ తేదీన సంచారం కొనసాగిస్తాడు. దీని కారణంగా గోచారంలో విశేషంగా కుబేర యోగం అనేది మొదలవుతుంది. ఇక దసరా నవరాత్రుల తర్వాత ఈ మూడు రాసుల వారు కుబేర్లు అవ్వబోతూ ఉన్నారు. ఇక ఏ మూడు రాసుల వారు ఈ దసరా నవరాత్రుల తర్వాత కోటీశ్వరులు, లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్నారో ఈ వీడియోలో మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక గోచారంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలకు ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఇక తొమ్మిది గ్రహాలలో బుధగ్రహానికి తెలివితేటలకు, బిజినెస్కు, కమ్యూనికేషన్కి కారకత్వాలు వహిస్తాడు. అటువంటి బుధగ్రహం ఈ దసరా నవరాత్రుల తర్వాత ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అక్టోబర్ మూడవ తేదీన శుక్రగ్రహానికి స్వస్థానమైన తులారాశిలోకి సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక ఈ అక్టోబర్ మూడవ తేదీన బుధుడి యొక్క రాశి మార్పు కారణంగా రాశి చక్రంలోని మూడు రాశుల వారైతే విశేషంగా లక్ష్మీ కుబేర్లు అవ్వబోతూ ఉన్నారు. ఎందుకంటే గనక శుక్రుని యొక్క సొంత రాశి స్వస్థానమైన తులారాశిలోకి బుధగ్రహం ప్రవేశిస్తాడు. శుక్రుడు, బుధుడు ఈ రెండు గ్రహాలు చాలా అంటే చాలా స్నేహపూర్వక గ్రహాలు. కాబట్టి ఈ రాశి సంచారం కారణంగా అక్టోబర్ మూడవ తేదీ నుండి శుభప్రదంగా ఈ మూడు రాశుల వారికి మంచి ఘడియలు రాబోతూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఇక అక్టోబర్ మూడవ తేదీ నుండి కూడా లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్న మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారికి బుధ సంచారం కారణంగా వృశ్చిక రాశి వారికి బుధుడు పన్నెండవ ఇంటిలో సంచారం చేస్తాడు. ఇది ఆధ్యాత్మికతతో ఎంతో ముడిపడి ఉండడం కారణంగా ఈ సమయంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. అంటే దైవక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. ధార్మిక కార్యక్రమాల్లో చాలా ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా పుణ్యక్షేత్రంలో సందర్శిస్తారు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు ఈ సమయంలో వీరికి శత్రు రుణ రోగ బాధలు అన్నీ కూడా విముక్తి లభిస్తాయి. ఎందుకంటే పన్నెండవ ఇంటిలో బుధ సంచారం కారణంగా వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో గణనీయమైన లాభాలు పొందుతారు. అదేవిధంగా వీరి యొక్క మాట తీరు కూడా చాలా మెరుగుపడుతుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి విదేశాలలో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేటటువంటి ఈ రాశి వారికి చాలా బాగా కలిసి రాబోతోంది. ఇక వృశ్చిక రాశి వారు గతంలో పెట్టిన పెట్టుబడి వల్ల ఈ సమయంలో అద్భుతమైన లాభాలను వీరు పొందుకుంటారు. ఇక దసరా పండుగ తర్వాత లక్ష్మీ కుబేరులు అవబోతున్నటువంటి రెండవ రాశి కర్కటక రాశి. ఈ యొక్క కర్కటక రాశి వారికి బుధ సంచారం అనేది నాలుగవ ఇంటిలో జరగబోతూ ఉంది. ఈ సమయంలో కర్కటక రాశి వారికి ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి అద్భుతమైన లాభాలను పొందుకుంటారు. అలాగే వృత్తులు చేస్తున్న వారు కూడా మంచి మంచి లాభాలను చవిచూస్తారు. ఇక ఆర్థిక స్థితి బలపడుతుంది. ఎంతో కాలంగా రావాల్సిన మొండి బాకీలు ఏమైనా ఉంటే ఈ అక్టోబర్ మూడవ తేదీ తర్వాత కర్కటక రాశి వారికి గతంలో వారిచ్చిన అంటే అప్పుగా ఇచ్చిన డబ్బులు, లేదంటే వారికి రావాల్సిన పెండింగ్లో ఉన్న బిల్స్ కానివ్వండి, ఇంకే ఇతర కారణాల వల్ల డబ్బులు ఇరికిపోయి ఉంటే ఆ డబ్బులన్నీ కూడా ఈ సమయంలో వీరి చేతికి అందుతాయి. ముఖ్యంగా కర్కటక రాశి వారికి కమ్యూనికేషన్ నైపుణ్యాలు వీరికి విపరీతంగా పెరుగుతాయి. అంటే వీరి మాట తీరు, వీరి యొక్క వాక్చాతుర్యం, వీరు చెప్పే ప్రతి మాట కూడా అందరూ విని తీరుతారు. ముఖ్యంగా వీరికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు సీనియర్ల మద్దతు దొరుకుతుంది. అదేవిధంగా తోటి సహోద్యోగుల సంపూర్ణ సహకారం లభిస్తుంది. ఉద్యోగాలలో వీరు మంచి స్థాయిలోకి ఎదుగుతారు. జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు మంచి మంచి లాభాలు అందుతాయి. గతంలో వీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు ఈ సమయంలో రిటర్న్ గిఫ్ట్ లాగా పదింతల ఆదాయం వచ్చి తీరుతుంది. ఇక దీని కారణంగా ఈ కర్కాటక రాశి వారు ఈ అక్టోబర్ మూడవ తేదీ తర్వాత కుబేర్లు అవ్వడం ఖాయం. ఇక దసరా నవరాత్రుల తర్వాత కుబేర్లు అవుతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ దసరా పండుగ తర్వాత అదృష్టం అనేది బాగా కలిసి రాబోతూ ఉంది. ఎందుకంటే బుధ సంచారం అనేది కుంభరాశి వారికి తొమ్మిదవ స్థానంలో అంటే తొమ్మిదవ ఇంట్లో సంచారం అనేది ఉండబోతుంది. దీని కారణంగా ఈ యొక్క కుంభరాశి వారు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు ఏ రంగంలో ఉన్న వారు కూడా మంచి మంచి విశేషమైన అద్భుతమైన లాభాలను వీరు పొందుకుంటారు. ఇక కష్టపడి పనిచేయడం వల్ల కుంభరాశి వారు మంచి ఫలితం లభిస్తుంది. సహజంగా చూసే కుంభరాశి వారు కష్టజీవులు. తాము ఎప్పుడు కూడా రెస్ట్ తీసుకోవాలి అనే ధోరణి అస్సలు ఉండదు. చేస్తున్న ప్రతి పని కూడా చాలా సక్రమంగా, సజావుగా, చాలా ఇంట్రెస్ట్తో చేస్తారు. వీరికి మంచి పనుల నైపుణ్యం చాలా బాగా అద్భుతంగా ఉంటుంది. ఇక వీరు చేసే ప్రతి పని కూడా ఎంతో చక్కగా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ ఉంటుంది. అది వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఏ రంగమైనా కూడా ఆ రంగాల్లో కుంభరాశి వారు ఖచ్చితంగా ఈ అక్టోబర్ తర్వాత మంచి మంచి విజయాలను అందుకుంటారు. ఇక వీరికి గతంలో ఎవరైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బులను వీరు ఆ అప్పులను తీర్చివేస్తారు. అదేవిధంగా వీరికి రావాల్సిన సొమ్ము వీరి చేతికి అందుతుంది. ముఖ్యంగా కాంట్రాక్టర్లకు ఎప్పటి నుంచో రావాల్సిన పెండింగ్ బిల్స్ ఈ సమయంలో వారి చేతికి అందుతాయి. ఇక చూసుకుంటే వీరి జీవితం ఈ అక్టోబర్ నెలలో దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దసరా నవరాత్రుల తర్వాత రాశి చక్రంలో ఈ మూడు రాశుల వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. వీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఖచ్చితంగా వీరు కుబేరులు అవడం ఖాయం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, ఇందులో కనుక మీరు రాసి ఉంటే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.